Dhatri న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి doctor Boochepalli Sivaprasad Reddy, ZP chairman Venkayamma, MP అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి గురువారం అట్టహాసంగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. ముందుగా రాజంపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం అశేష అభిమానుల మధ్య భారీ ర్యాలీతో దర్శి గడియార స్తంభం సెంటర్లో తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. ఈ ర్యాలీలో వేలాది మంది పాల్గొని జై జగన్, జై బూచేపల్లి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రండి దయచేసి. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! కట్టా రవీంద్ర అని చెప్పి సభ ముందు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల